Dasara Devi శరన్నవరాత్రులలో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి ప్రారంభం 2025 సెప్టెంబర్ 25 తెల్లవారుజామున 4:19 నుండి చవితి తిథి ప్రారంభమయ్యి 2025 సెప్టెంబర్ 26 శుక్రవారం ఉదయం 6:19 వరకు చవితి తిథి ఉన్నదండి.
గురువారం
నవరాత్రి నాలుగవ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 సెప్టెంబర్ 25 గురువారం రోజున. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. తిథి మార్పు వల్ల 10 ఏళ్లకొకసారి ఇలా కొత్తగా అమ్మవారి అలంకరణ చేరుస్తారండి. అదే శ్రీ కాత్యాయని దేవి అలంకారం. నాలుగవ రోజున పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున 4:16 నుండి 7:28 లోపు. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం 9:01 నుండి పగలు 11:34 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు సాయంత్రం వేళ పూజ చేసుకునేవారు సాయంత్రం 4:18 నుండి సాయంత్రం 7:30 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. కాత్యాయని అమ్మవారికి నైవేద్యంగా పాయసం, రవకేసరిని నివేదించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. మందార పువ్వులు, మల్లె పువ్వులతో అమ్మవారిని అర్చించాలి. శ్రీ కాత్యాయని దేవి స్తోత్రాలతో అమ్మవారిని పూజించాలి. లేదంటే ఓం శ్రీ కాత్యాయని దేవ్యై నమః అనే మూలమంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున కాత్యాయని అమ్మవారిని పూజించటం వల్ల యువతీ యువకులకు కోరుకున్నటువంటి భాగస్వామి లభిస్తారు. శీఘ్ర వివాహం జరుగుతుంది. వివాహంలోని ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే ధైర్యం, విశ్వాసం మరియు జీవితంలోని అన్ని అంశాలలో విజయం లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణులకు ఉలవలు, బూడిద రంగు గల బట్టలను దానంగా ఇస్తే చాలా మంచిది.